హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Mahesh Magnus మాట్లాడుతున్నా. అయితే ఇప్పుడు ఈ వీడియో దేనికంటే, చాలామంది Hash Rate ఎలా కొనుక్కోవాలి అని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ టూ వీడియోస్లో చెప్పాను, వీడియోస్ చూడరు, చూడకుండా మళ్ళీ మెసేజెస్ చేస్తారు. రీసెంట్గా నా వాట్సాప్ బిజినెస్ నెంబర్ బ్లాక్ అయింది, బ్యాన్ చేశారు. అది రివ్యూలో ఉంది ప్రజెంట్, మళ్ళీ ఎప్పుడు వచ్చిందో తెలియదు. చాలామంది నాకు మెసేజ్ చేస్తూ ఉండొచ్చు, మెసేజెస్ నేను చూడట్లేదని చెప్పేసి మళ్ళీ నన్ను తప్పుగా అనుకుంటారు, ఖచ్చితంగా అనుకుంటారు. బట్ ఆ ఇంటిమేషన్ కూడా ఈ వీడియోలో ఇద్దామని చెప్పేసి వచ్చాను అనమాట. అలాగే నేను ప్రీవియస్ వన్ టైం అంటే ఫస్ట్ ఒక ట్రిపుల్ నైన్, తర్వాత ఫోర్ నైంటీ కొనుక్కున్నాను. ఆ తర్వాత నేను four thousand four thousand two hundred withdraw చేసి ఎలా విత్డ్రా చేయాలనేది కూడా నేను వీడియో చేసి చూపించాను. అలాగే మళ్ళీ తర్వాత అదే ఫోర్ థౌజండ్ ప్లస్ ఇంకో సెవెన్ హండ్రెడ్ మళ్ళీ బిట్ కాయిన్ మైనింగ్లోనే నేను Hash Rate కొనుక్కున్నాను. వన్ టెరాహెట్ పర్ సెకండ్ కొనుక్కున్నాను. ఇప్పుడు ఏంటంటే zero point double zero one six అది కొనుక్కున్న తర్వాత మళ్ళీ మనకి zero point double zero one six వచ్చింది బిట్ కాయిన్. అంటే almost one fifty one dollars సంపాదించాను ఒక one and half month two months లోపే. అవి ఎలాగే ఉంచి విత్డ్రా చేయట్లేదండి. విత్డ్రా చేయకుండా ఏం చేస్తున్నానంటే, విత్డ్రా చేయకుండా మళ్ళీ ఇంకో టెన్ థౌసండ్ పెట్టి Hash Rate కొనుక్కోబోతున్నాను. అది two T H per second, terahertz per second. అది ఒకసారి చూద్దాం ఎలా కొనుక్కోవాలంటే అనేది చూద్దామండి. చూడండి ఒకసారి కింద స్టోర్ అని ఉంది చూడండి ఇక్కడ. ఓకే, ఆ స్టోర్ మీద క్లిక్ చేయాలి. ఇలా ఒకటికి పదిసార్లు చెప్తానండి, మీరు ఖచ్చితంగా చూడాల్సిందే, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు ఎలా కొనుక్కోవాలని. ఈ స్పీడ్స్ ఏవైతే ఉంటాయో, Hash Rate స్పీడ్ కొనుక్కోవడం ఏదైతే ఉందో అది పర్మనెంట్ అండి. నెల రెండు నెలలకి సంవత్సరానికి కాదు. ఈ యాప్ ఎప్పటి వరకు అయితే ఉంటుందో అప్పటి వరకు శాశ్వతంగా పర్మనెంట్గా ఉంటుంది ఆ స్పీడు. మళ్ళీ రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. Two hundred G H per second, ఇది four ten G H per second. ఇది రీసెంట్గా మనం కొనుక్కున్నది one point one T H per second. Okay, ఇప్పుడు మనకి two point three two point three T H per second కొంటున్నాము, టెరాహెర్ట్జ్ పర్ సెకండ్. ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి చూడండి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు Indian rupees, nine thousand nine hundred rupees ఉన్నాయి. ఇది కొంటున్నాను. Two point three T H per second. ఇంతకుముందు ఒక టూ టీహెచ్ పర్ సెకండ్ ఉంది, మొత్తం ఫోర్ టీహెచ్ పర్ సెకండ్ అయ్యిద్ది. ఇప్పుడు మనం ఇక్కడ హోమ్ స్క్రీన్కి వెళ్ళినట్టయితే ఒకసారి చూడండి, ఇక్కడ మనకి two point zero six T H per second. ఓకేనా, ఇక్కడ మళ్ళీ స్టోర్ మీద క్లిక్ చేసి మనం కొనుక్కోవడానికి వెళ్ళిపోదాం, పర్చేస్ చేద్దాం. ఇక్కడ ఇప్పుడు మనం ఇది కొనబోతున్నాం two point three T H per second. ఇప్పుడు మనం తొమ్మిది వేల తొమ్మిది వందల మీద క్లిక్ చేద్దాం.
ఇది బాగుందండి చాలా. అంటే ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీ అయినా వస్తుంది మనం పెట్టుబడి పెట్టుకుంటే. కాకపోతే పెట్టుబడి పెట్టుకుంటే వస్తుంది. కాకపోతే మనం ఓన్గా రీసెర్చ్ చేయాలి. ఏదో నేను చెప్పానో వేరే వాళ్ళు ట్విట్టర్ వాళ్ళు చెప్పారనో ఇలా కాదు, మనం ఓన్గా రీసెర్చ్ చేసి చేసుకోవాలి, సొంత రిస్క్ చేయాలన్నమాట. కాకపోతే నన్ను అడుగుతున్నారు కాబట్టి చేస్తున్నాను. మామూలుగా అయితే నేను కొనేసి నా మైనింగ్ నేను చేసుకుంటాను. కాకపోతే కొంతమందికి Hash Rate ఎలా కొనుక్కోవాలో తెలియాలని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను అనమాట. అలాగే నైట్ నైట్ టైం ఏం చేస్తారంటే ట్వెల్వ్ తర్వాత చూడడానికి ట్రై చేయండి. అప్పుడు ఆ స్పీడు ఆ తర్వాత రోజు నైట్ ట్వెల్వ్ వరకు బొమ్మ బొమ్మ అని స్పీడు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ యాడ్స్ చూడడం వల్ల మన యాడ్స్ ఒక పది నిమిషాల్లో క్లోజ్ చేయడం నేర్చుకున్నాం. ఐదు నుంచి పది నిమిషాల్లోనే, ఇంతకుముందు అరగంట పట్టేది, ఇప్పుడు ఐదు నుంచి పది నిమిషాల్లో క్లోజ్ చేసేస్తున్నాం. అంటే టాస్క్ కంప్లీట్ చేసేస్తున్నాం. ఇక్కడ నేర్చుకున్న ఎక్స్పీరియన్స్ మళ్ళీ వేరే ప్రాజెక్ట్లో మనకు ఉపయోగపడవచ్చు, చెప్పలేం. ఓకేనా? ఇదిగోండి. ఓకే, ఇక్కడ ఫోన్ పే మీద క్లిక్ చేసి బై మీద క్లిక్ చేయండి. వెరిఫై పర్చేస్ తంబేసాము. Google India Digital Services Private Limited. Got it. The N F T is being minted. ఇక చూడండి, two point three T H per second, terahertz per second. ఇంతకుముందు వన్ పాయింట్ వన్ కొన్నాను, ఇప్పుడు ఇంతకుముందు టూ హండ్రెడ్ జిహెచ్, ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్, ఇది స్టార్టింగ్లో మనకి ఇచ్చింది అనమాట. ఓకే, డబ్బులు పెడితేనే డబ్బులు వస్తాయండి, ఫ్రీగా డబ్బులు రావు. ఫ్రీగా చేసుకున్న వాళ్ళు చేసుకోండి. ఇక టైము పడుతుంది. ఎవరైనా టెస్ట్ చేశారండి. ఇప్పుడు రెండు మూడు సార్లు కొన్నాను, మూడు సార్లు, నాలుగోసారి కూడా కొన్నాను. మొన్న నా డౌన్లో జాయిన్ అయిన ఒక సార్ అయితే యాభై తొమ్మిది వేలు పెట్టుకున్నాడు. మనం ఇంకో పదివేలు స్పెండ్ చేయలేమా అని చెప్పేసి కొన్నాను. మన హోమ్లోకి వెళ్దాం. ఇంతకుముందు టూ పాయింట్ జీరో సిక్స్ ఉంది, ఇంతకుముందు టూ పాయింట్ జీరో సిక్స్ ఉంది, ఇప్పుడు four point three six. Speed పెరిగింది, డబల్ అనమాట. ఇక్కడ నుంచి మామూలుగా ఉండదు, కొంచెం స్పీడ్గా ఇదైద్ది. Already one fifty four one fifty one dollars worth నేను ఆల్రెడీ మైనింగ్ చేశాను బిట్ కాయిన్. చూద్దాం ఏమైతే ఇంకొక వన్ ఇయర్లో రేపు ఏప్రిల్కి ఏప్రిల్కో మీకు జీరో పాయింట్ హాఫ్ బిట్ కాయిన్ అయినా మనం ఖచ్చితంగా కొడుతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగా Hash Rate పర్చేస్ చేసుకోవాలండి, సొంత రిస్క్ చేసి చేసుకోండి. ఓకేనా? ఏదో నేను చెప్పానని కాదు, మీరు ఓన్గా రీసెర్చ్ చేసి ఓన్ రిస్క్తో చేసుకోండి. డబ్బులు పోతున్నాయి అని పర్చేజ్ చేసుకోండి. దీనివల్ల మనకు కోట్ల రూపాయలు లక్ష రూపాయలు వస్తాయని చెప్పి మాత్రం పర్చేజ్ చేయకండి. Okay friends, thank you very much. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned for more updates from me. Bye. Me Mahesh Magnus. జై హింద్.